అందరికీ నమస్తే, నేను భాగ్యలక్ష్మిని. మీకోసం ఇయాల బొచ్చెడు ముచ్చట్లు పట్టుకొచ్చినుల్లా అన్నట్టు అంత మంచిదే కదా. పారి మరి అర్ధగంట సేపు పుర్సత్గా khatharnak varthalu చెప్పుకుందాం. అంతకంటే ముందుగాల ఎరికే కదా నెత్తిగీతలు. నాగర్ కర్నూలు జిల్లాల రేవంత్ అన్న రైతులతోని పెట్టిండు మాట ముచ్చట. మందు రేట్లు పెంచింది తెలంగాణ సర్కారు, అయినా తగ్గేదేలే అంటుర్రు మందు బాబులు. సాటి లేదు తెలంగాణ మర్యాదకు, మురిసి ముప్పందమైతుర్రు అందగత్తెలు. ఆంధ్రలా దంచి కొడుతున్నాయి వానలు, జల్దీనే వస్తున్నాయట నైరుతి మబ్బులు. ఇప్పుడు మనం నాగర్ కర్నూలు జిల్లాకు పోదాం రార్రి. ఆడ సోలార్ పంపుల పండుగ నడిసింది కాదు. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు సోలార్ పంపుల స్కీము ఆడ షాలి చేసిండు, రైతులతోని ముచ్చట కూడా పెట్టిండు. అసలు సోలార్ పంపులంటే ఏంది, ఈ కరెంటు కథేంది, దీంతోని ఫాయిదా ఏంది, గివన్నీ వాళ్లకు ఎప్పుకొచ్చిండు. మనం కూడా టీవీ సౌండ్ ఎక్కువ పెట్టుకొని ఇందాం, ఏమంటారల్లా? అయ్ మన రేవంత్ సారేనొల్లా నెత్తి మీద నెమలికలు పెట్టుకున్నాడు కదా. అగో మన చిన్న ముఖ్యమంత్రి బట్టి సారు, ఉత్తమ్ సారు, రాజ నరసింహ సారు కూడా ఏషం కట్టిర్రు. అయితే ఇదిలా గిరిజనుల ఏషం. సారు నాగర్ కర్నూలు జిల్లాల టూరేసిండు. ఆడ ఇందిరా సౌర గిరిజనుల వికాసం అనే స్కీమును ఓపెనింగ్ చేసిండు. అంటే ఈ స్కీముతోని రైతులకు ఫ్రీగా సోలార్ పంపు సెట్లు ఇత్తరన్నట్టు. ఇక ఈడ గిరిజనులు ఎక్కువ కదా, ఇక సార్ నున్ను మంత్రులు అక్కడి ఆదివాసీ బిడ్డలు గిట్లా సన్మానం చేసిర్రన్నట్టు. మాచారం అనే ఊర్లే ఈ స్కీములు చాలు చేసినాక అక్కడి రైతులతోని జరసేపు మాట్లాడిండు రేవంత్ సారు. ఇక వాళ్ళు ఒక దిల్కుషావుడా, అసలు ఈ పంపు సెట్లేంది, దీంతోని ఫాయిదా ఏంది, పైసలు ఎట్లా కమాయించచ్చు, ఏంది కథ, గవన్నీ వాళ్లకు ఎప్పుకొచ్చిండు రేవంత్ అన్న. ఇక వాళ్ళు కూడా రేవంత్ సార్ను ఒక తారీఫ్ చేసుడా. ఇక రైతులతోని ఆడపడుచులతోని మాట ముచ్చట అయిపోయినాక నాగర్ కర్నూల్లా బహిరంగ సభల మాట్లాడిండు. అసలు చెయ్యి పార్టీ గొప్పతనం ఏంది, ఏడాదిన్నర సంధి జనాలకు ఎట్ల మేలు చేసినం, ఎవలెవలు పుల్లలు పెడుతుర్రు, ఎవలెవలు ఓవర్ యాక్షన్ చేస్తుర్రు, ఏంది కథ, గిట్ల ఉపన్యాసం ఇచ్చిండు రేవంత్ సారు.
ఇందిరా సోలార్ గిరి గిరి జల విధానం అనే కింద మార్చండి. సౌర అనే బదులు కంటే సోలార్ అని పెడితే మా వాళ్ళకు అల్కగా అర్థమవుతుంది, మేము అల్కగా మాట్లాడడానికి ఉంటుందని వారికి ఒక నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు నేను కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చిన, ఎవరైతే ఈ గిరిజన ప్రాంతాలలో ఉన్న ఆడబిడ్డలు ఈ తోటల పెంపకంలో కానీ, సోలారు విద్యుత్తు మోటార్లు పెట్టుకోవడంలో కానీ, అదే విధంగా వాళ్ళ ఇంటికి సోలారు విద్యుత్తు పెట్టుకోవడానికి అవసరమైన ప్రణాళికలు అవగాహన కల్పించడానికి వాళ్ళకు అవకాశం ఇచ్చండి, వాళ్ళను అచ్చంపేట నలుమూలల తిప్పండి అని చెప్పి నేను కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చిన. అదేవిధంగా.
ఏ మాటకి ఆ మాటనుల్లా, మన ప్రభుత్వం కాడ పైసలు లేనప్పుడు, గల్లా పెట్టే ఖాళీ అయినప్పుడు, అప్పు ఏడ పుట్టనప్పుడు, అప్పు అడగడానికి పోతే చెప్పులెత్తుకుపోయే దొంగ లెక్క చూసినప్పుడు మేమున్నామని పెద్ద మనసు ఊహించేది ఎవలో ఎరికే నానొల్లా మందుబాబులు. అసలు వాళ్ళను మందుబాబులు అని కూడా అనద్దు, సర్కార్ పాలిట మహారాజ పోషకులు, ట్యాక్సు పేయర్లు. ఇప్పుడు మన రాష్ట్రం కోసం వాళ్ళు ఇంకో త్యాగానికి ముంగట పడ్డరు. ఏం త్యాగమో మీరే చూడాలే. అగో ఇన్నరానుల్లా ఎరకైందగి ముచ్చట మీకు? మందుబాబులకు ఇదివరకే ఎరకై ఉంటది గాని బాధ కూడా పడి ఉంటారు. ఆ బాధల ఇంకో పెగ్గు ఎక్కువ కూడా కడుపులకు పంపేసే ఉంటారు. మన తెలంగాణలా మందు రేట్లు మళ్ళా పెరిగినాయి కాదు, మొన్నటికి మొన్న బీర్ల రేట్లు పెంచే కదా, ఇగిప్పుడు బ్రాండీ రేట్లు పెరిగినాయి. కోటర్ మీద పది రూపాయలట, ఆ బాటల్ మీద ఇరవై రూపాయలు, ఫుల్ బాటల్కు నలభై రూపాయలు పెంచింది మన సర్కారు. సోమవారం సందే ఈ రేట్లు అమల్లకచ్చినాయి. పెరిగిన రేట్లతోని మందుబాబులు కూడా గొంతు తడుపుకున్నారు. ఇక ఈ పెంచిన రేట్లతోని మన సర్కారుకు ప్రతి నెల ఐదు వందల కోట్ల రూపాయల ఆమ్దాని అత్తదట. ఇక ఈ పెంచిన రేట్లతోని మన సర్కారుకు ప్రతి నెల ఐదు వందల కోట్ల రూపాయల ఆమ్దాని అత్తదట. చూసినవా, అసలు జేబుల్నే పైసల్లేక గల్లా పెట్టే ఖాళీగా ఉంటే అప్పు ఏడ బుట్టక బ్యాంకులోళ్ళు చెప్పులెత్తుకుపోయే దొంగల్లెక్క చూస్తున్న టైములా మన ప్రభుత్వానికి మన మందుబాబులే ఆసరైతుర్రు. ఇప్పుడు వాళ్ళు ఎయ్యబట్టి నెల నెల ఐదు వందల కోట్ల రూపాయలు ఎగస్ట్రా అచ్చి పడుతున్నాయంటే ఉత్తముచ్చట్నా? ఇట్లా ప్రభుత్వాన్ని ఆపతిలా ఆదుకుంటున్న మందుబాబులకు ఈ సర్కారోళ్ళు ఎన్ని సన్మానాలు చేసినా ఎన్ని సత్కారాలు చేసినా తక్కువనే అనిపిస్తోంది.
ఎందుకంటే రేట్లు పెరిగినాయని తాగేటోళ్ళు తాగకుండా ఉండరు, ఎందుకు పెంచిర్రు అని రోడ్ల మీదికి రారు, ఆందోళన అవి ఎయ్యరు. అవి గట్ల పెరుగుతూనే ఉంటాయి, మనం తాగుతూనే ఉంటాం, సర్కార్కు ఆసరైతనే ఉంటాం అన్నట్టే ఎత్తరు. అంతలావైతే రేట్లు పెంచిరని వార్త ఇన్నాక రందిపడి ఆ రందిని పోగొట్టుకోవడానికన్నా పొయ్యి మరీ తాగుతారు. అట్లుంటది మరి మందుబాబుల కథ అంటే. ఇగో గిట్లనే అంటారోల్లా అఖిల భారత మందుబాబుల సంఘం మూసాపేట శాఖోళ్ళు. ఆ మన హైదరాబాదులా ప్రపంచ అందగత్తెల పోటీలు నడుతున్నాయి కదా. నిజం చెప్తున్నుల్లా, అసలు ఆ అందగత్తెలు పోటీలకు వచ్చినట్టయితే కొడతలేదోళ్ళ నాకు. ఎవ్వలేమనుకున్నా మంచిదే, ఏదో మన తెలంగాణ అంతా అట్లట్ల టూర్ వేయడానికి వచ్చినట్టే కొడుతుంది. మన సర్కారోళ్ళు కూడా వాళ్ళను అసలు ఏమన్నా మర్యాదలు ఎత్తురా, మర్యాదల మాత్రం అసలు ఎనుకడుగు ఏసుడే ఉంటలేదు కదా. పారి మరి ఈ అందగత్తెల గురించే జరసేపు మాట్లాడుకుందాం మనం. దగ్గర దగ్గర నూట ఇరవై దేశాల అందగత్తెలు మన కాడికి వచ్చి ఉన్నారు కదా. ఇక వీళ్ళ దాంట్లో ప్రపంచ అందగత్తెలు ఎవలో మన హైదరాబాదులా తేలిపోతది. ఈ నెల ముప్పై ఒకటో తారీఖు నాడు లాస్ట్ పోటీలుంటాయి. అదే రోజు కిరీటం తొడుగుదరన్నట్టు ప్రపంచ సుందరికి. అయితే ఈ అందగత్తెలు మన పట్నానికి వచ్చినప్పటి సొంది వాళ్ళను మాత్రం రికాం లేకుండా తిప్పుతూనే ఉన్నది కదా మన సర్కారు. మంచిగా తెల్లకల్లు రుషి కూడా సూయించిర్రు వాళ్లకు. ఇక చార్మినార్ గాజులు పూసలు కూడా కొనిచ్చిర్రు. సాగర్కు తోల్కపోయిర్రు. రామప్ప యాదాద్రి గుళ్ళ పొంట తిప్పి ఆడ పూజలు కూడా చేయించిర్రు. అన్నట్టు ప్యాలెసులు రామోజీ ఫిలిం సిటీలు కూడా తిప్పిర్రోల్లో మనోళ్ళు. ఇక ఐతారం నాడైతే వాళ్లను అసలు ఏమన్నా దిల్కుషు చేయించిర్రా. సచివాలయంకు తోలుకపోయి గిట్ల గిట్ల సంగతి, మా తెలంగాణలా మంత్రులు ఈన్నే కూసుంటారు, పాలన ఈన్నే నడతది, కుర్చీలు గిట్లుంటాయి బల్లలు గట్లుంటాయని తిప్పి తిప్పి సూయించిర్రట. ఇక వాటిని చూసి మన అందగత్తెలు పరేషాన్ పరేషాన్ అయిపోయిర్రు. ఇక అటెన్క తెలంగాణ తల్లికి దండం పెట్టించి డ్రోన్ షోలతోని పరేషాన్ చేయించిర్రట. అందగత్తెలను ఎటూ మెసలకుండా కూసోబెట్టి తెలంగాణ పథకాలు, పాలన, కథ, కార్ఖానా అంతా సూయించిర్రు. ఇక వాటిని చూసి వీళ్ళు కూడా మస్తు దిల్కుషైర్రట. ఇక సోమవారం నాడు వాళ్లకు రెస్ట్ ఇచ్చినట్టుందోల్లా. ఎక్కువనైతే కనవాళ్లే నాకైతే. నిజంగా మన తెలంగాణ సర్కారు మాత్రం దేశాలు దాటి వచ్చిన ఈ అందగత్తెలకు తెలంగాణ మర్యాద అంటే ఏందో సూయిస్తుంది. అంతలావైతే ఒకటి రెండు స్కీములు ఆలస్యం చేసినా గాని ఈ అందగత్తెలకు మర్యాదల మాత్రం తక్కువ ఏత్తలేదు. అట్లుంటది మరి.
ఇప్పుడు వాతావరణం వార్త చెప్పాలి మీకు, ఇది కూడా చాలా ఇంపార్టెంటే కదా. అన్నట్టు ఈ ఏడాది ఎండాకాలం ఎక్కువ రోజులు ఉన్నట్టే అనిపించలేదోళ్ళ నాకు. ఎండ దంచిన కాడికి పది పదిహేను రోజులు గట్టిగానే దంచింది. అటెన్కా నల్లవడుడు, వానలు వడుడు, ముసురు ముసురు ఉండుడు గిట్లనే కనబడ్డది. అన్నట్టు ఈ తాప నైరుతి మబ్బులు కూడా జల్దీనే అత్తున్నాయి మన కాడికి. అందుకే ముందుగానే వానలు కూడా దంచుతున్నాయి. అగో అసలు వానాకాలం వచ్చినట్టే కొడుతుందోల్ల నాకైతే. సూర్యుడైతే పతాకం నల్లపూసనే అయిపోయిండు, ఎక్కువ కానొత్తలేడు. మొన్నటిదాకా మస్తు ప్రతాపం చూయించిండు గదా, ఇగిప్పుడు వానదేవుడు పోటీకచ్చిండు. వానదేవుని ముంగట సూర్యుడు వెనకబడిపోయినట్టే కొడుతుంది నాకైతే. అటు ఆంధ్రలనైతే మస్తు వానలు పడుతున్నాయి, ఏడజూడు నీళ్లు నీళ్లు. ప్రకాశం నెల్లూరునైతే ఆగమాగమే అయిందొల్లా. ఉరుములు మెరుపులు పిడుగులట. వానతోని వాతావరణం నల్లబడ్డట్టే అనిపించింది గాని ఇంకో దిక్కు రైతులకు మాత్రం బాగానే తిప్పలైంది. పండించిన పంట నీళ్ల పాలైంది. వాళ్ళది హరిగోసనే పోర్రి. ఇటు తెలంగాణలో కూడా వానలు మంచిగానే దంచి కొడుతున్నాయి. అమ్మకానికి పెట్టిన వడ్లు తడిసిపోతున్నాయి. పాపం రైతులను చూస్తుంటే నా పానం కలుక్కుమన్నదుల్లా. ఇంకో వారం రోజుల దాకా వానలు మంచిగానే పడతాయట. ఇటు మన రెండు రాష్ట్రాలల్లో పడతాయట. ఈ ఇరవై నాలుగో తారీఖు నాడు కేరళకచ్చి రెండు రోజులైనాక ఆంధ్రలా అడుగు పెడతాయట ఆ మబ్బులు. ఫస్ట్ రాయలసీమకత్తయి, ఇరవై ఆరో తారీఖు నాడు రాయలసీమకు, ఇరవై తొమ్మిదో తారీఖు నాటికి కోస్తాంధ్రల నైరుతి మబ్బులత్తయని చెప్తుర్రు వాతావరణ శాఖోళ్ళు. ఈ నడుమ కంతిరోళ్ళు బాగా మోపైతుర్రో ఏందో, మనుషులకు ఉత్తపచ్చిగానే బీపీలు లేస్తున్నాయి. బీపీలా ఏం చేస్తుర్రో వాళ్ళకే అర్థమైతలేదు. పత్యాకం అద్మానం అంటే అద్మానం పోర్రి కాదొల్లా. చేతులు ములముల పెడుతుంటే బండకేసి కొట్టుకోవాలే, నోటికి రికాముంటే ఏదన్నా బెల్లం గడ్డలో బండరాల్లో నములుకోవాలే. గంతేగాని ఏళ్ళు చేతులు కొరుకుడేందో చిన్న పోరం తీరు అగో. ఆ అయితే మన హైదరాబాద్ మధురా నగర్ దగ్గర హేమంత్ అనేటోడును ఈయన భార్య చిట్టీలు చిట్టీలు నడుపుతారట. సరే నడుపుకుంటే నడుపుకొని, చిట్టీలు నడుపుడంటే దిమాగ్ ఖరావే. అయితే మమత అనేటామె వీళ్లకు ముప్పై వేలు చిట్టి పైసలు ఇయ్యాలనట. దీని మీదనే జరంత మాట మాట నడిచింది. మరి ఏదో ఒకటి కూసోని షాయదాక్కుంట తేల్చుకోవాలే కదా. ఈ హేమంత్ అనే ఈ మహానుభావునికి మెదళ్ళగిట్ట పురుగు మెసిలినట్టయింది. చిట్టి పైసలు తీసుకున్నామె చెయ్యి పట్టుకొని ఆమె ఏలును కసుక్కుమని కొరికిండు.
ఈయన కోపంకున్న వడెత్తు వాని కొరుకుడుకు ఆమె సూపుడు వేలు రెండు ముక్కలైందట. ఒక ముక్క కింద కూడా పడ్డది. వామ్మో, తలుచుకుంటుంటేనే నాకు గజ్జుమంటుంది. పాపం ఆమె ఎట్ల తట్టుకున్నదో ఏమో. ఇక వావ్వో వాయో నీ ఇంట్లో మన్ను వయ్యే గదరా అని తిట్టుకుంటా ఆ ఇరిగిపోయిన ఏలు ముక్కను చేతుల పట్టుకొని దావఖానకు పోయింది. ఇక డాక్టర్లేమో ఇక తెగిపోయిన ఏలును మళ్ళా అతకబెట్టే పనైతే కాదు గాని అదంతే అని చెప్పిర్రట. ఇప్పుడు పోలీస్ టౌన్లా కేసేసింది. ఏలు కొరికిన ఆ మహానుభావుణ్ణి పోలీస్ టౌన్లో పట్టుకచ్చిర్రు. కాదొల్లా, కోపాలు ఎవరికన్నత్తయి, నాకు కూడా అత్తది. గంతేగాని ఏలును రెండు ముక్కలయ్యేటట్టు కొరికే అంత కోపం ఎందుకు? గంత బీపీలు ఏమిటికసలు? సూసినవా ఎట్లా మోపైర్రో? ఇప్పుడంటే ఓటీటీలు, ఇన్స్టాగ్రాములు, రీళ్ళు, మన్ను మశానం వచ్చినాయి గాని ఒక పదేండ్ల కిందట దాకా మనకు టైంపాస్ కావాలన్నా మనసుకు దిల్కుష్ అనిపించాలన్నా సినిమా టాకీస్కే పోయేటోళ్ళం. టాకీసులా సినిమాలు చూస్తే అదో తృప్తి. హీరోలందరికీ గింతమంది ఫ్యాన్స్ అయ్యిర్రంటే టాకీసులా జనం సినిమాలే చూస్తేనే కదా, అంతేనే కదా. కానీ ఇప్పుడు టాకీసులు బంద్ పెట్టకాడికి వచ్చింది కథ. ఫస్ట్ తారీఖు సంది బొమ్మ వడదట టాకీసులా. ఎందుకో అరుసుకుందాం రార్రి. ఆ సూత్తుంటే జూన్ ఫస్ట్ సంది టాకీసులు బంద్ అయ్యేటట్టే ఉన్నాయి కదా. టాకీసోళ్ళు కూడా సమ్మె ఎత్తరట. ఇక ఈ ఎగ్జిబిటర్లకు నిర్మాతలకు నడుమ పంచాది నడుతాంది. అసలు ఈ ఎగ్జిబిటర్లు ఎవలంటే టాకీసుల ఓనర్లు, నిర్మాతలంటే సినిమాకు పైసలు పెట్టి తీసేటోళ్ళు. అయితే టాకీసులల్ల సినిమాలు నడిపే తరీకా మంచిగుంటలేదట. టాకీస్ ఓనర్లు లాసులల్లా పడతారట. టాకీసులల్ల సినిమా వేయాలంటే రోజువారీ అద్దె నిర్మాతలు ఇచ్చి సినిమా వేయిస్తారన్నట్టు. గిదే ఇప్పుడు ఈ టాకీస్ ఓనర్లకు నచ్చుతలేదు. మాకు అద్దెలు మిద్దెలు అద్దుగాని మా టాకీసుల వడ్డ సినిమాకు వచ్చిన కలెక్షన్లల్లా కమిషన్లు పర్సంటేజులు ఇయ్యాలే అని అంటుర్రు. ఎందుకయ్యా అంటే కథ వెనకటి రోజులెక్క లేదట. రోజువారి కిరాయి సొప్పున సినిమా నడిపిస్తే మా నోట్ల మన్ను పడుతుంది అని టాకీసుల ఓనర్లు చెప్తుర్రు. బయట రేట్లు బాగా పిరమైనాయి, కరెంటు ఛార్జీలు పెరిగినాయి, పనోళ్ళ జీతాలు పెరిగినాయి, మాకు లుక్సానైతుంది అని వాళ్ళు చెప్తుర్రు. ఏ కలెక్షన్లల్లా పర్సంటేజీలు టాకీసులోళ్లకు ఇస్తే ఇక మాకు మిగిలేది ఏమున్నది? ఆ జీఎస్టీలు ఈ జీఎస్టీలు ఆ షేర్లు ఈ షేర్లు కట్టినాక మాకు షిప్పనే మిగులుతుంది, గా షిప్ప కూడా లేకుంటే ఎట్లా అని నిర్మాతలు అంటుర్రట.
ఈ పంజాది ఎటూ తేల్తలేదు. అగర్సే మా డిమాండ్లకు నిర్మాతలు ఒప్పుకోకుంటే జూను ఫస్ట్ సంధి మాత్రం టాకీసులు బందే అని చెప్తుర్రు. ఈడ ఇంకో ట్విస్టు చెప్పాలనా మీకు? సినిమా టాకీసుల ఓనర్ల తరపున అంటే ఎగ్జిబిటర్ల తరపున పెద్ద మనుషుల లెక్క ఉన్నది. దిల్ రాజు సారు, సురేష్ బాబు సారు వీళ్ళు టాకీసుల ఓనర్ల తరపున నిర్మాతలకు డిమాండ్ చేస్తుర్రు. లెక్కకైతే వీళ్ళే పెద్ద నిర్మాతలు, టాకీసుల ఓనర్లు కూడా వీళ్ళే. అంటే సినిమాలల్ల డబుల్ యాక్షన్ లెక్క. వీళ్లకు వీళ్ళే డిమాండ్ చేసుకుంటుర్రు, వీళ్లకు వీళ్ళే సమ్మె చేత్తమని చెప్తుర్రు. ఇదంతా చిత్ర విచిత్రంగానే కొడుతుంది గాని చెప్పుకుంటుర్రుల్లా శుక్రారం శుక్రారం టాకీసుల కాన్నే తిరిగే సినిమా జీవులు. అవును, పుష్కరాలకు పోయి రానుల్లా మీరు? గదే సరస్వతి పుష్కరాలు. నేను ఐతారం నాడు మా ఊరికి పోయి అట్నుంచటు కాళేశ్వరం పోయి నీళ్ళల్లో మునిగచ్చిన. కానీ ఏమన్నా జనాల అసలు ఐతారమని కావచ్చు, తొవ్వ పొడుగుతా కార్లు బస్సులు బండ్లే కనబడ్డాయి. ఇక సోమవారం నాడు జరా తగ్గినట్టున్నారు జనాలు. పారి మరి నేనే మిమ్మల్ని పుష్కరాల కాడికి తోల్కపోతా. ఇంకా ఆడికి ఓనోళ్ళు, ఆడ జాతర ఎట్లున్నది, ఏంది కథ, గవన్నీ చూద్దాం. ఆ నిజంగా కాళేశ్వరంలా జాతర మస్తుగా నడుస్తుంది పోర్రి. సరస్వతి పుష్కరాలు స్టార్ట్ అయ్యి ఐదు రోజులైతుందా? ఐదా ఆరా? ఆ మే పదిహేనో తారీఖు స్టార్ట్ అయ్యి కదా, అంటే ఐదు రోజులైతుంది. ఐదో రోజు అందున సోమారం జనాలు బాగా మందే అచ్చిర్రోల్లా. త్రివేణి సంగమంలా పుణ్యతానాలు ఏసి కాళేశ్వర ముక్తేశ్వర స్వామిని శుభానంద దేవిని దర్శనం చేసుకునేటందుకు పెద్ద పెద్ద లైన్లు కడుతుర్రు. ఇక ఐతారం నాడైతే సమ్మక్క సారక్క జాతరకచ్చినట్టే జనాలచ్చిర్రు. సెలవు దినం కాబట్టి తెలంగాణ నుంచే కాదు, చుట్టుముట్టు ఉన్న రాష్ట్రాల నుంచి బొచ్చెడు మంది కాళేశ్వరం తోవబట్టిర్రు. కిలోమీటర్ల పొడుగుతా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఒక్క ఐతారం నాడే రెండు లక్షల మంది దాకా వచ్చిర్రట. ఈ ఇరవై ఆరో తారీఖు దాకా ఉంటాయి ఈ పుష్కరాలు. ఇక ఇదివరసంది ఇంకా ఎక్కువనే అత్తరని అంటుర్రు. అందుకు తగ్గట్టు సౌలతులు గివులతులు ఎత్తుర్రు. పోలీసులు వాలంటీర్లు గట్టి బందోబస్తు పెట్టిర్రు. ఇంకా దగ్గర దగ్గర వారం రోజులున్నది కాబట్టి ఇంకెవలన్నా పోనోళ్ళుంటే చెప్పున పోయి పుణ్యతానాలు ఏసిరార్రి. మల్లోపారి నెతికి తెలియుద్దామా? నాగర్ కర్నూలు జిల్లాల రేవంత్ అన్న రైతులతోని పెట్టిండు మాట ముచ్చట. మందు రేట్లు పెంచింది తెలంగాణ సర్కారు, అయినా తగ్గేదేలే అంటుర్రు మందు బాబులు.
సాటి లేదు తెలంగాణ మర్యాదకు, మురిసి ముప్పందమైతుర్రు అందగత్తెలు. ఆంధ్రలా దంచి కొడుతున్నాయి వానలు, జల్దీనే వస్తున్నాయట నైరుతి మబ్బులు. ఆ వార్తలు చూసిర్రు కదా, ఇంకా మీతోని ముచ్చట పెట్టబుద్ధి అవుతుంది కానీ అర్ధగంట మాయిల్నే ఓడిసిపాయే. మళ్ళొచ్చినప్పుడు ఇంకిన్ని మంచి వార్తలు పట్టుకత్తా. మరి నేను పోయొద్దునా, ఉంటా మరి.